Raj Tarun Lavanya case అయితే మనం చూసాము, ఎలాంటి ఎలాంటి మలుపులు తిరుగుతుంది ఏంటి అనేది. అయితే ఇప్పుడైతే తన మీద గట్టిగా అయితే Lavanya కేసు పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు తను లీగల్గా అంటే కోర్టుకు వెళ్ళి తను ఈ కేసుని ఎదుర్కొంటారా, లేకపోతే కోర్టు బయట తను ఈ కేసుని ఒక ఒప్పందం చేసుకొని దీన్ని ముగించుకుంటారా ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే Raj Tarun Lavanya కేసు ఎలాంటి మలుపులు తిరిగిందో మనం చూసాం. అయితే ఇప్పుడు మరి చట్టబద్ధంగా Raj Tarun ఆ కేసుని ఎదుర్కొని అంటే కోర్టులో పోరాడతారంటారా, లేకపోతే కోర్టు బయట ఈ కేసుని ఒక కొలికి తెచ్చే అవకాశం ఉందంటారా?
ప్రాథమికంగా Raj Tarun ఒక యాక్టర్, పైగా తన చేతిలో ఇప్పుడు సినిమాలు కూడా ఉన్నాయి. అందులో తిరగబడరా స్వామి అని చెప్పేసి అది యాక్చువల్గా జూలై 12 రిలీజ్ కావాల్సినటువంటి సినిమా. ఇప్పుడు ఈ కేసుల్లో ఉండి దీనివల్ల బయటికి రాలేని స్థితిలో ఆ సినిమా ప్రమోషన్స్ కూడా రాలేని పరిస్థితిలోకి పడ్డారు. సో అతనితో పాటు ఆ సినిమా హీరోయిన్ ఎవరైతే ఉన్నారో మాల్వీ మల్హోత్రా అని ఆమె కూడా. సో దీంతో నిర్మాతకి యాక్చువల్గా వాళ్ళు కొద్ది రోజులుగా ప్లాన్ చేసుకున్నారు అంతా కూడా. 12వ తేదీ రిలీజ్ చేసి దాని తగ్గట్లుగా ఈ ప్రమోషనల్ యాక్టివిటీస్ అన్నీ కూడా వాళ్ళు ప్లాన్ చేసుకొని పెట్టుకున్న టైంలో సో ఇప్పుడు ఈ కేసు అనేది పట్టడం Raj Tarun మీద, అలాగే అతని ప్రియురాలుగా అందులో ఎవరైతే Lavanya ఆమె పోలీసులకు పెట్టిన ఫిర్యాదులో చేసిన దాని ప్రకారం అతని ప్రియురాలు మాల్వీ మల్హోత్రా, సో వీళ్ళిద్దరి మీద కూడా, అలాగే ఆమె సోదరుడి పైన కూడా ఆమె కేసు పెట్టారు వీళ్ళ ముగ్గురు మీద. సో దాంతో Raj Tarun A1 అయ్యాడు, మాల్వీ మల్హోత్రా A2 అయ్యారు, ఆమె బ్రదర్ వచ్చేసి A3 అయ్యారు.
A3.
సో ఇప్పుడు మీరు అడిగిన దానికి ఏదైతే ఉందో, తను సినిమా యాక్టర్ కాబట్టి ఈ కోర్టులు ఇవన్నీ చూసుకుంటే దీనికి తిరగటానికి టైం కావాల్సి వస్తుంది, కోర్టు వాయిదాలకు వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. సో అతనికి మెంటల్గా ఒక రకమైనటువంటి టార్చర్ లాగా ఉంటుంది వాటికి అటెండ్ అవ్వటము. పైగా ఇప్పుడు కనుక రిమాండ్ కనుక విధిస్తే కనుక, ఎందుకంటే అందులో ఒక నాన్ బెయిలబుల్ సెక్షన్ కూడా ఉంది కాబట్టి 493 మోసపూరితంగా అతన్ని వంచించి పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి వంచాడనేది ఆ కేసు కూడా ఉంది కాబట్టి, సో దాని మీద రిమాండ్ విధిస్తే మళ్ళీ జైల్లో గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇది రేపు అతని అంటే ఈ తిరగబడరా స్వామి అనేది షూటింగ్ అయిపోయింది, దాని ప్రమోషన్స్గా అటెండ్ అవ్వాలి. కాకుండా అతన్ని హీరోగా ఇంకా వేరే సినిమాలు కూడా ఉన్నాయి. సో అవి రన్నింగ్లో ఉండే షూటింగ్లో అవి షెడ్యూల్స్ జరుగుతూ ఉన్నాయి. సో వాటికి అంతా కూడా చాలా డిస్టర్బ్ అయిపోయే అవకాశం ఉంది. దానివల్ల అతను తోటి సినిమాలు తీసేవాళ్ళు నిర్మాతలు కొంచెం ఇబ్బందులు పడతారు. ఫ్యూచర్లో కూడా అతనితో సినిమాలు తీయడానికి నిర్మాతలు వెనకాడే పరిస్థితి కూడా వస్తుంది. సో కాబట్టి అతను ఇప్పుడు నేను అనుకోవటం అంటే నేను ఈ విషయాన్ని చట్టబద్ధంగానే ఎదుర్కొంటానని చెప్పినప్పటికీ కూడా మీడియా ముందు బహుశా అతనికి నేను అనుకోవటం అతని లాయర్లు ఇచ్చే సలహా కోర్టు బయట దీన్ని పరిష్కరించుకుంటే బెటరు అని చెప్పేసి ఇచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కోర్టు బయట కనుక ఈ విషయాన్ని సెటిల్ చేసేసుకొని ఒక ఒప్పందం చేసుకుంటే Lavanya అనే ఆమెతోటి అతనికి కెరీర్కి కూడా ఢోకా ఉండదు. రేపు ఈ సినిమా ప్రమోషన్స్ కానివ్వండి, రేపు ఆల్రెడీ షూటింగ్లు జరుగుతున్న సినిమాలకి వాటికి షెడ్యూల్స్ కానీ ఇబ్బంది కలగకుండా ఉండే అవకాశం ఉంది. బట్ మరి దీనికి Lavanya ఎంతవరకు ఒప్పుకుంటారనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాలి.
అంటే ఇప్పుడు Lavanya ఏమడుగుతుందంటే సార్, నాకు Raj Tarun కావాలి అని అడుగుతుంది కదా సార్. మరి Raj Tarun కావాలి అంటే తనని పెళ్లి చేసుకోవాలంటే ఆల్రెడీ గతంలో పెళ్ళయింది, గుళ్ళో పెళ్ళయిందని చెప్పింది. ఇప్పుడు మరి ఏంటి, ఇప్పుడు తన కోరిక ఏంటంటే Raj Tarun బతకాలి, ఇంకా ఏదైతే ఉందో తన లైఫ్ తనతో లీడ్ చేయాలన్నా లేకపోతే కేవలం డబ్బులు కావాలన్నా, అసలు ఇక్కడ దీన్ని అసలు ఎలా చూడాలి సార్ మనం?
సో ఆ అమ్మాయి నాకు Raj Tarun కావాలి అని చెప్పేసి ఆమె స్పష్టంగా చెప్పింది, మీడియాతో కూడా ఆమె అదే చెప్పింది. కానీ Raj Tarun ఇప్పుడు మానసికంగా సిద్ధంగా ఉన్నాడా మనం ఆలోచించాలి. సో ఆమె ఇప్పుడు ఏదైతే తనకు అన్యాయం జరిగిందని చెప్పి అతని మీద కేసు పెట్టిందో, ఇంత రాద్ధాంతం జరిగిన తర్వాత సో వాళ్ళిద్దరి మధ్య కూడా రేపు సామరస్యంగా కలిసి జీవించే అవకాశం ఉంటుందా అనేది కూడా మనం ఆలోచించాలి. సో అతను సఫర్ అయ్యాడు, ఆమె సఫర్ అవుతూ ఉంది ప్రజెంటు. కాబట్టి ఇలాంటి కేసుల్లో ఏంటంటే పైగా తను ఆమె మీద వేరే ఆరోపణలు కూడా చేసి నాతోనే కాకుండా అతనితో కూడా ఆమె సహజీవనం చేస్తూ ఉంది.
చేశాడు. అవును సార్, వేరే వాళ్ళు
సో అందువల్ల ఆమె నన్ను మోసం చేసిందని చెప్పేసి అతను ఏదైతే అన్నాడో దానికి అతను ఆధారాలు చూపించాలి. బట్ అది చట్టానికైతే, కానీ తన మనసు తను ఇది చేశాడు కాబట్టి తన మనసుకు తెలుసు కదా. కాబట్టి అతను ఆమెతోటి మళ్ళీ కలిసి జీవించడానికి అతనికి ఆమోదయోగ్యంగా ఉంటుందని నేను అనుకోవట్లేదు. సో ఏదైతే ఆమె తనకు కావాల్సింది ఒక నష్టపరిహారం అంటే ఇంత చేశాడు కాబట్టి తను ఏదో ఒకటి ఒకవేళ Raj Tarun నేను కాదు, నేను నీతో జీవించే అవకాశం లేదు, ఇంకోటి ఏదైనా పరిష్కారం చెప్పు అంటే దానికి ఏదైనా బయట పరిష్కారం చూసే అవకాశం ఉంది. మరి నేను 70 లక్షలు ఇదివరకు ఇచ్చి ఉండాను, నేను Raj Tarun కానీ కూడా అని ఆమె చెప్పింది. బట్ ఇప్పుడు కానీ ఆమె ఇప్పుడు దాకా ఏదైతే సఫర్ అయ్యిందో, సో తన మాటలు అయితే తను చాలా సఫర్ అయింది. ఇంతకాలం అతనితో కలిసి ఎంత కోట, 2 కోట్ల, 5 కోట్ల, 10 కోట్ల. సో ఇది దీనికి ఒక అంటే ఆమెకు జరిగినటువంటి ఏదైతే ఆమె అన్యాయం అనుకుంటుందో, ఏదైతే Raj Tarunలో తను నష్టపోయాను అనుకుంటుందో దానికి ఎంతవరకు అయితే తనకి అంటే భవిష్యత్తుకి మరి ఢోకా ఉండకూడదు. రేపు మరి ఆమె ఇంకొకరితోటి జీవితాన్ని పంచుకోవచ్చు, లేదు లేకపోనవచ్చు. సో అది ఆమె ఇష్టం, వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి. బట్ ఏమైనా ఆమె భవిష్యత్తుకి ఢోకా ఉండకూడదంటే ఇప్పుడు దాకా 10 ఏళ్ళు కలిసి జీవించామని ఆమె అంటున్నారు కదా. సో మరి అంతకాలం కలిసి జీవించారు కాబట్టి ఆమెకు కొన్ని హక్కులు అనేవి ఉంటాయి ఖచ్చితంగా. సో అతను కూడా ఈ విషయంలో ఖచ్చితంగా రేపు ఆ సెటిల్మెంట్ చేసుకునే విషయంకి వచ్చేటప్పటికి తను ఎంతో కొంత డబ్బు, మరి అది ఎంత డబ్బు అంటే ఆమె ఎక్కువ అంటే మరీ తక్కువకైతే ఎవరు నాకు తెలిసి సెటిల్ చేసుకోవడానికి ముందుకు రారు. సో అది ఎంత అవుతుంది అనుకుంటా, నేను అనుకోవడం 5 కోట్ల నుంచి 10 కోట్ల మధ్యలో ఉండొచ్చు అని అనుకుంటున్నా. సో ఈ సెటిల్మెంట్ ఒకవేళ చేసుకోవాల్సి వస్తే గనక సో Raj Tarun చెల్లించాల్సిన అమౌంట్ ఒకవేళ సెటిల్మెంట్కి అంత దాకా ఉండే అవకాశం కూడా ఉంది.
5 కోట్ల నుంచి 10 కోట్ల మధ్యలో
10 కోట్ల మధ్యలో కూడా ఉండే అవకాశం ఉంది. బట్ చూడాలి, ఎందుకంటే ఆమె కూడా ఆమె లాయర్లు సలహా ఇస్తారు కదా. ఎందుకంటే మరీ ఎవరు కూడా తన జీవితం మొత్తాన్ని పణంగా పెట్టినట్లు ఆమె ఇప్పుడు ఈ కేసు ద్వారా. సో అందుకని ఆమె జీవితానికి భరోసా ఉండాలంటే ఆర్థికపరమైనటువంటి భరోసా ముఖ్యం కదా. సో దానికి సంబంధించి ఎంత అయితే ఆమె రీజనబుల్ అనుకుంటారో సో అది ఆమె కోరుకుంటారు అది. సో అది ఇవ్వటానికి సిద్ధపడాలి ఆయన. ఎందుకంటే ఇప్పుడు డిఫెన్స్లో ఉంది Raj Tarun.
Raj
So తనను తాను డిఫెండ్ చేసుకోవాలా, తన కెరీర్కి ఢోకా ఉండకూడదు అనుకుంటే అతను కోల్పోవడానికి, తను ఇప్పుడు దాకా ఏదైతే సంపాదించుకొని ఉన్నాడో అదంతా కూడా కోల్పోవడానికి అతను సిద్ధపడాలి. లేదంటే కోర్టు కేసు ఎదుర్కోవాలి. మరి అతను తను నిర్దోషాన్ని కనుక తను నమ్మినట్లయితే తను దాన్ని నిరూపణ చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి దానికి సంబంధించినటువంటి ఆధారాలు అతని దగ్గర ఉండయా? ఎందుకంటే తను Lavanya మీద కొన్ని ఆరోపణలు చేశాడు, దానికి సంబంధించినటువంటి ఆధారాలు కోర్టుకి సమర్పించి అవి నిజమని కోర్టు నమ్మాలి. సో అప్పుడు ఇతనికి శిక్ష పడకుండా విడుదలయ్యే ఒక నిర్దోషిగా బయటపడే అవకాశం ఉంటుంది. వేరాజ్ ఇప్పుడు అన్నీ కూడా ఆమె ఇప్పుడు విక్టిమ్ కాబట్టి ఇక్కడ ఈ కేసులో పోలీసులు ఇతని మీద కేసు పెట్టారు కాబట్టి ఇతను కల్ప్రిట్ కింద అవుతాడు. తనే మొత్తం కూడా నాది తప్పు కాదు, ఆమెదే తప్పు అని అతను నిరూపణ చేయడానికి, నిరూపించుకోవడానికి కావాల్సినటువంటి ఆధారాలు అతను సమర్పించాలి. అతని లాయర్లు కోర్టుని నమ్మించగలగాలి, జడ్జిని నమ్మించగలగాలి. అప్పుడే అతనికి అనుకున్న న్యాయం అతనికి జరుగుతుంది. లేదంటే కోర్టు బయట కనుక పరిష్కారం చేసుకోగలిగితే అది ఏమిటి మరి, జీవితం కలిసి జీవించడమా, లేకపోతే నష్టపరిహారం కింద డబ్బు చెల్లించి